Hi friends, welcome back to మన ఛానల్. వీడియో నచ్చితే చిన్న లైక్ మాత్రం మర్చిపోకండి. జేడితో మాట్లాడిన కౌశికి వెంటనే లోపలికి వస్తుంది. బాబాయ్ నిషిక పిన్ని అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. ఏందమ్మా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతుండగా యువరాజ్ని కోర్టుకు తీసుకెళ్తున్నాడట. ఆఫీస్ దగ్గరికి కలిసి అక్కడి నుంచి ఇక యువరాజ్తో కోర్టుకు వెళ్దాం పదా అని చెప్పేసి ఈ విధంగా కౌశికి ఇక వైజయంతితో అంటుండగా పదండి అని చెప్పేసి ఈ విధంగా కౌశిక్ అంటుండగా అప్పుడు వెంటనే కమలాకర్ సరే అమ్మి పా అని చెప్పేసి అంటుండగా అమ్మి నేను కూడా మీతో వస్తానమ్మి అని చెప్పేసి వైజయంతి అంటుండగా వదిన నేను కూడా నీతో వస్తానని చెప్పేసి నిషి అంటుండగా మేము వెళ్ళి యువరాజ్ని తీసుకొస్తాం, ఒక్కసారైనా నా మాట విను అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా ప్లీజ్ వదిన నేను వస్తానని చెప్పేసి నిషి అంటుండగా ఈ ఒక్కసారైనా నా మాట వింటావని అనుకుంటా అని చెప్పేసి కౌశికి అంటుంది. పదండి పిన్ని అని చెప్పేసి అంటుండగా కమలాకర్ వైజయంతి ఇక కౌశికి అందరు కలిసి ఆఫీస్ దగ్గరికి వెళ్తారు. ఈ లోపు మాత్రం జగదాత్రి ఇక కేదార్ కాస్త ఆఫీస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత యువరాజ్ కోసం అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపు మాత్రం కౌశికి కేదార్ అలా మార్క్స్ పెట్టుకొని ఉంటారు. ఎలాగైనా ఇక యువరాజ్ని తప్పియాలని చెప్పేసి ఈ విధంగా మేనన్ ప్లాన్ వేస్తూ ఉంటాడు. ఎలాగైనా ఈ లోపు మేనన్ ఏం ప్లాన్ వేస్తాడంటే ఎలాగైనా కోర్టుకు తీసుకెళ్తాడు యువరాజ్ని. అలా అని చెప్పేసి మన మధ్యలో మన వాళ్ళు అటాక్ చేస్తారు, పోలీసులను కొడతారు. ఆలోపు యువరాజ్ను అక్కడ తప్పించు అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. మీనన్ అలా ప్లాన్ వేస్తాడు. ఒకవేళ కోర్టు ద్వారా నిజానిజాలు బయటపడితే ఇక మనం చేసిన అక్రమాలు కూడా బయటపడతాయి. అందుకనే ఈ మధ్యలోనే యువరాజ్ని తప్పియాలని చెప్పేసి మీనన్ వెంటనే ప్లాన్ వేస్తూ ఉంటాడు. సరే బాయ్, మీరు అనుకున్నట్టే ఇక యువరాజ్ను మేము కోర్టు మధ్యలోనే రప్పిస్తాం. అంతేకాకుండా పోలీసులను అక్కడి నుంచి అవాయిడ్ చేసి యువరాజ్ని తీసుకొస్తాం బాయ్ అని చెప్పేసి ఈ విధంగా ఇక ఫోన్లో మాట్లాడుతుండగా ఎట్టి పరిస్థితుల్లో జేడికి కేడికి మన ప్లాన్ తెలియని తప్పించాలి. ఇక మీరు ఆ రోజు ప్లాన్ ఫెయిల్ చేసినట్టు ఈసారి ప్లాన్ ఫెయిల్ చేశారనుకో ఇక మన గుట్టు మొత్తం ఆ జేడికి కేడికి తెలిసిపోతుందని చెప్పేసి మేనన్ ఈ విధంగా ఇక ప్లాన్ వేస్తాడు. అలాగే బాయ్, ఎట్టి పరిస్థితుల్లో యువరాజ్ని మిస్ చేయకుండా అక్కడి నుంచి యువరాజ్ని తప్పిస్తామని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఈలోపు కౌశిక్ వాళ్ళు ఆఫీస్ దగ్గరికి వస్తారు. ఇక యువరాజ్తో మాట్లాడడానికి అని చెప్పేసి జగదాత్రిని కేదార్ని పర్మిషన్ అడుగుతూ ఉంటుంది కౌశికి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడే అవకాశం లేదని చెప్పేసి ఈ విధంగా జేడి కేడి అంటూ ఉంటారు. ఏందమ్మి రా, ఆ రోజు కూడా అట్టాగే చేసావు, నా కొడుకుతో మాట్లాడేటప్పుడు నన్ను గెంటేసినావు, అయినా నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, నీకు అయ్యవలేరా అని చెప్పేది ఈ విధంగా వైజయంతి జగదాత్రిని అంటూ ఉంటుంది. ఇక మీరు టీవీలో న్యూస్ చేసినట్టుగా స్ప్రెడ్ అయినట్టుగా మేము అలా దొంగచాటుగా వెయ్యం కదా అని చెప్పేసి ఈ విధంగా కౌశికిని అంటూ ఉంటుంది. అయినా నీ సవాల్ నువ్వు చూపించావు, నా సత్తా నేను చూపించాను, ఇక నీ పవర్ చూపించావు, నా మీడియా పవర్ ఏంటో నేను చూపించాను. నువ్వు ఇక నువ్వు స్టేషన్ తీసుకెళ్ళిన యువరాజ్ని నీ ఆఫీస్లో పెట్టి నీ ఇష్టం ఉన్నట్టు చేస్తున్నావు. బట్ నేను చేసేది కూడా, నేను చూపించేది సత్తా కూడా నువ్వు చూస్తూ ఉండాలి జేడి అని చెప్పేసి ఈ విధంగా కౌశికి ఇక మాట్లాడుతూ ఉంటుంది. సరే, న్యాయమే గెలుస్తుందో అన్యాయమే గెలుస్తుందో చూద్దాంలే అని చెప్పేసి ఈ విధంగా జేడి అంటూ ఉంటుంది. న్యాయాలు అన్యాయాల గురించి మీరు మాట్లాడుతున్నారు, సిల్లిగా అనిపిస్తుంది జేడి అని చెప్పేసి కౌశికి అంటుంది. అయినా ఇలా మీరు స్టేషన్కి తీసుకెళ్లాల్సిన వాళ్ళని ఆఫీస్ తీసుకొచ్చి ఇలా ఇబ్బంది పెట్టడం ఇది అన్యాయం అంటారా అని చెప్పేసి ఈ విధంగా అడుగుతూ ఉంటుంది. ఇక నో మోర్ ఆర్గ్యుమెంట్స్, అక్కడ కోర్టుకు టైం అవుతుంది, మీకు మాట్లాడే అవకాశం లేదు, పర్మిషన్ లేదు, మేము తీసుకెళ్తామని చెప్పేసి ఈ విధంగా పర్మిషన్ ఇవ్వకుండా కౌశికిని జేడీ కేడి ఇబ్బంది పెడుతూ ఉంటారు. పోలీసులు ఇక వెంటనే యువరాజ్ని బయటికి తీసుకొచ్చి కోర్టుకు తీసుకెళ్తుండగా అప్పుడు మాట్లాడడానికి అవకాశం ఏమన్నా జేడి అవకాశం ఇవ్వకపోవట్లా కౌశికి వెంటనే అడ్డుపడుతుంది జేడికి. అప్పుడు జేడి వెంటనే మా డ్యూటీ మాకును చేయనివ్వని, ఇక మాకు అడ్డుపడకండి అని చెప్పేసి ఈ విధంగా జేడి కౌశిక్తో మాట్లాడుతుండగా, జరగకపోతే ఏం చేస్తావు, ఇప్పుడు నీ సత్తా చూపిస్తావా అని చెప్పేసి ఈ విధంగా కౌశికి అంటూ ఉంటుంది. అప్పుడు వెంటనే సాధు సార్ వచ్చిన తర్వాత ఇక అరెస్ట్ చేయి జేడి అని చెప్పేసి సాధు సార్ మాటలు విని కమలాకర్ ఇక కోపంగా చూస్తూ ఉంటాడు. అదే సమయానికి కౌశిక్ కూడా సాధు సార్ మాటలు విని కోపంగా చూస్తూ ఉంటుంది. ఇంకొకసారి మీ పనికి ఎవరు అడ్డొచ్చినా సరే న్యూసెన్స్ కేసు పెట్టి అరెస్ట్ చేయి జేడి, ఇక మీకంటూ తిరుగుండలే అని చెప్పేసి ఈ విధంగా సాధు సార్ అంటూ ఉంటారు. ఏం మాట్లాడుతున్నావు అసలు, మీరు ఆఫీసరేనా, జాలి దయ కర్ణాది ఏది ఉండదా అని చెప్పేసి ఈ విధంగా వైజయంతి అంటూ ఉంటుంది. ఆ డ్యూటీలో అవన్నీ పట్టించుకుంటే డ్యూటీ కాదు కదా, అసలు వర్క్ చేయడం కూడా ఇక్కడ జరగదులే అని చెప్పేసి ఈ విధంగా జేడి అంటూ ఉంటుంది. ఏందమ్మి బాగా రెచ్చిపోతూ ఉండవే అని చెప్పేసి ఈ విధంగా వైజయంతి జేడిని అంటూ ఉంటుంది. ఏంటి బాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, ఇక వెనకాల ఎవరిది పవర్ అని తెలుసుకోకుండానే మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ సాధు సార్ను అంటూ ఉంటారు. జేడి నువ్వు తీసుకెళ్ళు అని చెప్పేసి సాధు సార్ ఇక జేడికి తీసుకెళ్ళని చెప్పేసి అంటుండగా అప్పుడు వెంటనే కమలాకర్ ఏయ్ ఆగండి, మేము మాట్లాడతాం, ఖచ్చితంగా యువరాజ్తో మాట్లాడతామని చెప్పేసి కమలాకర్ సాధు సార్కి ఎదురు తిరిగి మాట్లాడుతూ ఉంటాడు. మేము మాట్లాడిన తర్వాతనే మీరు కోర్టుకు తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఈ విధంగా కమలాకర్ అంటుండగా జేడి టైం అవుతుంది తీసుకెళ్ళి అని చెప్పేసి అంటుండగా, అసలు ఏంటి బాగా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు, మా స్థాయి గురించి తెలుసా, అసలు మా స్థాయి మర్చిపోయి నువ్వు బాగా మాట్లాడుతున్నావు, ఒక్క నిమిషంలో మీ పవర్ అన్ని తగ్గిస్తాడు అని చెప్పేసి ఈ విధంగా చిటికలు వేసుకుంటూ కమలాకర్ మాట్లాడుతూ ఉంటాడు. అసలు మా స్థాయి అంటే ఏమనుకుంటారు, నిమిషాల్లో మీ ఇక ఉన్న యూనిఫామ్ కాస్త ఊడిపోయి భిక్షం ఎత్తుకొని తిరగాలని చెప్పేసి అంటుండగా జేడికి పౌరుషం వస్తూ ఉంటుంది. మా స్థాయి గురించి తెలియకుండా మాట్లాడితే ఇక్కడే నరికి చంపేస్తా అని చెప్పేసి సాధు సార్ కాలర్ పట్టుకున్న కమలాకర్ని చూసి ఒక్కసారిగా ఇక పవర్, ఆ పవర్ ఏం పవరు, పోలీస్ పవర్లో ఉన్న రక్తం ఉడికిపోతుంది. అప్పుడు వెంటనే జేడి ఉగ్ర రూపం ఎత్తుతుంది. ఒక్కసారిగా కమలాకర్ చెంప పగల కొట్టేసరికి ఆ ఆక్రోశంలో ఒక్కసారిగా కౌశికి జేడి అని చెప్పేసి అంటుండగా కౌశికి ఏయ్ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. అసలు ఏమనుకుంటున్నారు, రెచ్చిపోతున్నారేంటి? పోలీసులు అంటే అంత చులకగా అనుకుంటున్నారా? మీ పరపతితో ఇక మీ అహంకారంతో మా ఉన్న పవర్ని దించేస్తారా? ఒక్కసారి మీ పవర్ని మా పవర్ ముందు పెట్టండి, ఎవరి పవర్ ఏంటో కనబడుతుంది. ఏమనుకుంటున్నారు? ఇక మీ పవర్కి భయపడి చేతులు కట్టుకొని నిలబడే స్థాయి అనుకుంటున్నారా? ఆ పప్పులు ఒకప్పుడు, కానీ ఇక్కడ జేడి కేడి ఒక్కసారి ముందడుగేసే అంటే వెనకడుగు వేయడమే ఉండదు. కౌశికి ఒక్కసారి నాతో పోటీ పడు, అప్పుడు ఈ జేడి ఏంటో తెలుస్తుంది. అండర్స్టాండ్? నీ తమ్ముణ్ణి విడిపించుకోవాలంటే నీ సత్తా నీ పవర్ కాదు, ఇక నీ తెలివితో నీ తమ్ముణ్ణి విడిపించుకో. అప్పుడు కౌశికి ఇక వజ్రపాటి కౌశిక్ అని నిరూపించుకొని అని చెప్పేసి ఈ విధంగా జేడి కౌశిక్కి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే కౌశికి నా పవర్ని కాదు, నేను నా తెలివితేటలతోనే నా తమ్ముణ్ణి బయటికి తీసుకొస్తాను జేడి, వేటన్సీ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ పవర్లు అడ్డు పెట్టుకొని తీసుకురావడం తెలివి కాదు, నీ సత్తా తెలివితోని బయటికి తీసుకొచ్చుకో నీ తమ్ముణ్ణి. ప్రతి ఒక్కటి నీ తమ్ముడి వెనకాల చాలా తప్పులున్నాయి, అవి
ఒక్కొక్కటి బయట పెట్టాననుకో ప్రతి ఒక్కటి బయటకు వస్తుంది అని చెప్పేసి విధంగా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మీనన్ మనుషులు మధ్యలో ఆగుతారు యువరాజ్ని తప్పించడానికి. ఈలోపు మెడల్ పట్టుకొని యువరాజ్ని తీసుకెళ్తూ ఉంటుంది కోర్టుకు. మరోవైపు పోలీసులు కాస్త తీసుకెళ్ళిన తర్వాత అమ్మ కౌశికి కోర్టుకు తీసుకెళ్తున్నాడు యువరాజ్ని, మనం వెళ్దాం పని కదా. జేడి మమ్మల్ని ఎంత అవమానించావో అంతకంత నీ మీద పగ తీర్చుకోగా ఆగను. ఎట్టి పరిస్థితుల్లో నా తమ్ముని నేను బయటికి తీసుకురాకపోతే వజ్రపాటి కౌశికినే కాదు అని చెప్పేసి విధంగా అనుకుంటూ ఉంటుంది. ఈలోపు పోలీసులు కాస్త యువరాజ్ని తీసుకెళ్తుండగా మధ్యలో ఇక మీనన్ మనుషులు అటాక్ చేస్తూ ఉంటారు. మీనన్ ప్లాన్ సక్సెస్ అవుతుందా? ఇక జేడి కేడి అనుకున్నట్టుగా కోర్టు ద్వారా మీనన్ ఇక యువరాజ్ నిజ స్వరూపంతో పాటు సూరిమామన్ చంపిన నిజాలు కూడా బయటపడతాయా? వజ్రపట్ కేదార్ దాత్రిలు అనే పేరు వస్తుందనేదే అప్కమింగ్లో మీరు తెలుసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ చేయండి. బట్.